హాయ్ ఫ్రెండ్స్, మీరు కొత్తగా పేటిఎం యాప్ డౌన్లోడ్ చేసుకుంటే కనుక మీకు ఒకవేళ మీ యూపీఐ ఐడి అనేది ఏమిటో ఎక్కడ చూసుకోవాలో, సో ఎలా తెలుసుకోవాలో ఈ వీడియోలో చూద్దాము. సో ముందుగా మీరు పేటిఎం యాప్ని ఓపెన్ చేసుకోండి. ఓపెన్ చేయగానే ఇక్కడ ఈ హోమ్ స్క్రీన్లో ఇక్కడ చూశారు కదా, యూపీఐ ఐడి అని ఇక్కడ కనిపిస్తుంది. సో ఇదే మీ యూపీఐ ఐడి అనమాట. ఈ యూపీఐ ఐడి అనేది మనం ఎప్పుడైతే పే పేటిఎం యాప్ డౌన్లోడ్ చేసుకుని మనము బ్యాంక్ అకౌంట్తో లింక్ చేసుకున్నామో మనకు ఆటోమేటిక్గా ఒక యూపీఐ ఐడి అనేది క్రియేట్ అయిపోతుంది. సో ఈ యూపీఐ ఐడి అనేది ఒక యూనిక్ నంబర్ అనమాట. సో ఆ యూనిక్ నంబర్ ప్లస్ పేటిఎంలో అయితే మన ఫోన్ నంబర్ ద్వారా యూపీఐ ఐడి అనేది క్రియేట్ అవుతుంది. సో ఇప్పుడు ఈ యూపీఐ ఐడి మీద క్లిక్ చేసి ఉంచుదాము. అక్కడ ట్యాప్ చేస్తే ఈ స్క్రీన్ వచ్చింది కదా. ఇక్కడ ముందుగా ఇక్కడ మీకు పేరు కనిపిస్తుంది, మీ పేరు, దాని కింద మీ ఫోన్ నంబర్ యాట్ పేటిఎం అని ఉంది కదా. సో అదే మీ యూపీఐ ఐడి అనమాట. సో ఈ యూపీఐ ఐడి మనము షేర్ చేసి మన ఫ్రెండ్స్కి కానీ ఎవరికన్నా కూడా మనం షేర్ చేసి పేమెంట్స్ అనేది రిసీవ్ చేసుకోవచ్చు. యూపీఐ ఐడికే పేమెంట్స్ అనేది రిసీవ్ చేసుకోవచ్చు. మనం ప్రతి ఒక్కరికి మన ఫోన్ నంబర్ షేర్ చేయవలసిన అవసరం లేదు. మనకు తెలియని వాళ్ళకి కూడా ఏదన్నా మనం పేమెంట్ అనేది రిసీవ్ చేసుకోవాలంటే కనుక ఈ యూపీఐ ఐడి షేర్ చేయడం ద్వారా పేమెంట్స్ రిసీవ్ చేసుకోవచ్చు. సో ఈ విధంగా మన ఫోన్ నంబర్ ప్రైవసీ మెయింటైన్ చేసుకోవచ్చు. సో అలా యూపీఐ ఐడి షేర్ చేయాలంటే కనుక ఇక్కడ ఈ కాపీ అనే సింబల్ బ్లూలో చిన్నది కనిపిస్తుంది కదా, అది కాపీ అనే బటన్ అనమాట. సో దాని మీద క్లిక్ చేస్తే కనుక ఈ యూపీఐ ఐడి అనేది కాపీ అవుతుంది. సో ఇదిగోండి, యూపీఐ ఐడి కాపీడ్ అని వచ్చింది కదా. సో ఇప్పుడు ఆ యూపీఐ ఐడిని మనము వాట్సాప్ ద్వారా కానీ లేదంటే ఎస్ఎంఎస్ ద్వారా కానీ అక్కడ పేస్ట్ చేసి మనము ఎవరికన్నా షేర్ చేసుకోవచ్చు. సో ఈ విధంగా ఈ ఒక పద్ధతిలో మనము యూపీఐ ఐడి అనేది ఎక్కడుందో చూసాం కదా. అలాగే డైరెక్ట్గా హోమ్ స్క్రీన్లో ఇక్కడ కనిపిస్తుంది. లేదంటే ఇంకొక పద్ధతి ఏంటంటే ఇక్కడ మీ ప్రొఫైల్ ఐకన్ ఉంది చూడండి. సో దాని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే మళ్ళీ ఇదే పేజ్ వస్తుంది. సో అక్కడ కూడా మీకు ఇలాగే మీ పేరు కింద యూపీఐ ఐడి అనేది కనిపిస్తుంది. సో అలాగే ఇక్కడ మళ్ళీ కాపీ బటన్ ఉంది కదా, ఆ కాపీ ద్వారా మీరు ఎవరికన్నా షేర్ చేయొచ్చు. సో ఈ విధంగా పేమెంట్స్ అనేది మనము ఈజీగా రిసీవ్ చేసుకోవచ్చు. ఈ విధంగా యూపీఐ ఐడి అనేది మనము సింపుల్గా చెక్ చేసుకోవచ్చు. సో ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you.